Welcome to S eight news. నాగర్ కర్నూల్ జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని అయోధ్య నుండి వచ్చిన పరమ పవిత్ర పూజిత కలశ అక్షింతల వితరణ ఈరోజు రెండవ రోజు తెలకపల్లి పట్టణం దేదీప్యమానంగా జరిగింది. మహిళామణులు, భక్తులు ప్రతి ఇంటి వద్ద నుండి మంగళహారతులతో కలశానికి స్వాగతం పలుకుతూ భక్తి ప్రపత్తులతో అందరూ ఈ అక్షింతలను తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమస్త హిందూ బంధువులు, మహిళలు, విహెచ్పి ప్రముఖులు పాల్గొన్నారు. అనంతరం మండలంలో జరుగుతున్న అక్షింతల వితరణ కార్యక్రమం అన్ని గ్రామాల్లో జనవరి పదిహేను లోపు భక్తి ప్రపత్తులచే పూర్తి చేయాలని విశ్వ హిందూ పరిషత్ మండల అధ్యక్షుడు ఎత్తపు కిషోర్ తెలిపారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ అందరికీ జై శ్రీరామ్. పరమ పవిత్రమైన అయోధ్యలోని శ్రీరామ భవ్య మందిరం నిర్మాణం సందర్భంగా అయోధ్య నుంచి వచ్చిన పరమ పవిత్రమైన అక్షింతల వితరణ కార్యక్రమం నిన్నటి నుండి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాం. దీనికి అందరూ గ్రామ గ్రామాన అందరూ సహకరించి ఈ మందిర నిర్మాణం అక్కడి నుంచి వచ్చిన ఆ పరమ పవిత్రమైన అక్షింతల్ని ఈ అన్ని శుభకార్యాలకు వాడుకుంటూ ఆ రోజు పండగ వాతావరణం చేసుకుంటూ ఇరవై రెండు తారీఖు రోజు విధిగా ఆ రాముల వారిని అయోధ్యకి వచ్చినప్పుడు ఎలా దీపాలతో ఆయనకి ఎలాగా స్వాగతం పలికారో మనం కూడా ఆ రోజు పండగ వాతావరణం ఇంట్లో పూజలు చేసుకుంటూ పండగ వాతావరణం నెలకొల్పి తర్వాత సాయంత్రం విధిగా ఆ దీపాలను వెలిగించి మనం పూర్తి చేసుకుంటున్న ఇలాంటి శుభ సందర్భాన్ని అందరం ఖచ్చితంగా దివ్యంగా జరుపుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దీనికి ఈ ది అక్షంతల వితరణ కార్యక్రమం గ్రామ గ్రామాన దిగ్విజయంగా మనం పంపిణీ చేస్తున్నాము. తర్వాత హిందూ బంధువులందరూ విధిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి శ్రీరాముల వారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని, అలాగే వీలైనప్పుడల్లా ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు జరిగే ఈ వితరణ కార్యక్రమానికి విధిగా వీలైన వాళ్ళందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తూ శ్రీరాముల వారి కటా కృపా కటాక్షాలు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.